ఓకే. కూడొచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. సో ఈరోజు కూడా దేవుని మాటలు మనము కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాము. సో మత్తయి సువార్తలో మనము అనేకమైన విషయాలన్నీ ఇప్పుడు వరకు ధ్యానించుకున్నాము. సో ఈరోజు ఇంకా కొంత భాగాన్ని, ఓకే, మనం ఆలోచిద్దాం. ఓకే, సో మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనం నుంచి ఈరోజు మనము చిన్న విషయాన్ని ధ్యానించుకుందాం. ఓకే, సో ఇక్కడ ఈ విధంగా రాయబడింది, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారివేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికి రాదు. ఓకే, యేసుక్రీస్తు వారు తన శిష్యులని, ఓకే, శిష్యులను ఉద్దేశించి ఒక మంచి విషయాన్ని తెలియజేశాడు. అది ఏంటంటే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఓకే, ఉప్పై ఉన్నారు అంటే యేసుక్రీస్తు ఈ మాట ఎందుకు అంటున్నారు? ఓకే, తినే విషయంలో ఎన్నో రకాల వస్తువులు ఉన్నాయి. ఓకే, కారం ఉంది, చక్కెర ఉంది, పసుపు ఉంది, ఇంకా వెరైటీ వెరైటీ మసాలాలు ఉన్నాయి. ఓకే, అనేకమైన రకాల వస్తువులు ఉన్నాయి భోజన పదార్థంలో. కానీ యేసుక్రీస్తు వారు స్పెషల్గా ఇక్కడ ఏమన్నారంటే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు అంటే ఏంటి? ఉప్పు అంటే మనము భోజనాల్లో వాడుకునే వస్తువు. ఓకే, మనము రైస్ కానీ, లేకపోతే దాల్ కానీ, ఓకే, పప్పు కానీ, లేకపోతే చికెన్, మటన్, వెజిటేబుల్స్ ఏది చేసినా ప్రతి దానిలో కూడా తప్పనిసరిగా వాడేది ఏంటంటే ఉప్పు. ఓకే, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని భోజన పదార్థాలు మసాలాలు మనం వాడం. ఓకే, పసుపు కూడా వాడం. కానీ ఉప్పు అనేది ప్రతి దానిలో కూడా మనం వాడుతుంటాం. ఓకే, ఉప్పు అనేది ప్రతి దానిలో కూడా వాడుతుంటాం. అందుకే దేవుడు కూడా, మీరు కూడా ఈ లోకానికి ఎలా ఉండాలంటే ఉప్పుగా ఉండాలి. ఓకే, ఉప్పుగా ఉండాలి. ఇప్పుడు ఉప్పుగా ఎందుకు ఉండమంటే, ఉప్పులో చాలా మంచి మంచి గుణాలు ఉన్నాయి. చాలా మంచి మంచి గుణాలు ఉన్నాయి. ఏంటంటే, ముందుగా first of all అందరికీ తెలిసింది ఏంటంటే, అది మంచి రుచినిస్తుంది. ఓకే, మంచి రుచినిస్తుంది. మనం ఏదైనా తింటున్నప్పుడు అందులో ఉప్పు తప్పనిసరిగా ఉండాలి. అందుకే చూడండి, ఎప్పుడైనా కానీ ఎవరైనా భోజనం చేస్తున్నప్పుడు ముందుగా చెక్ చేసేది ఏంటంటే ఉప్పే. ఓకే, ఎవరైనా వంటలు వండుతున్నప్పుడు పెద్ద పెద్ద హోటల్లో కానీ, పెళ్ళిళ్ళలో కానీ, ఇంట్లో కానీ, ఎక్కడైనా ఎవరైనా వంటలు వండితే ముందుగా చెక్ ఏం చేస్తారంటే ఉప్పునే చెక్ చేస్తారు. ఎందుకంటే ఉప్పు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఉప్పు మనము సరిగ్గా వేస్తే, అంటే ప్రాపర్ మనం మంచిగా వేస్తే, అందులో ఎంత అవసరమో అంత వేస్తే మన భోజనం అనేది చాలా మంచిగా ఉంటుంది. అంటే ఉప్పు అనేది ముందుగా మనకి ఏంటంటే టేస్ట్ ఇస్తుంది. ఓకే, టేస్ట్ ఉంటుంది. ఒకవేళ ఉప్పు లేకపోతే భోజనంలో మనం బిర్యానీ వండుకున్నా, ఏదన్నా మనం పులావ్ వండుకున్నా, ఎంత మంచి ఫుడ్ మనం వండుకున్నా అందులో ఉప్పు లేకపోతే ఆ భోజనం మనకి తినాలని మనసు ఉండదు. ఓకే, మనం పెద్ద పెద్ద మంచి మంచి ఏదైనా రిచ్ ఫుడ్ మనం తినవచ్చు, కానీ అందులో ఉప్పు లేకపోతే మనం ఏం చేయలేమంటే దాన్ని తినలేము, ఇష్టపడం. అదేవిధంగా ఉప్పు ఒక రేట్ మనం ఆలోచిస్తే ఉప్పు చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది. ఓకే, ఉప్పు ఇంపార్టెంట్, చాలా గొప్పది, కానీ దాని రేట్ ఏంటంటే చాలా తక్కువ. ఓకే, చాలా అంటే చాలా తక్కువ. అంటే మీరు కారం కొనుక్కున్న దాని రేట్ ఎక్కువ ఉంటుంది, పసుపు కొనుక్కున్న దాని రేట్ ఎక్కువ ఉంటుంది, మసాలా కొనుక్కున్న దాని రేట్ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఏదైనా మీరు వెరైటీగా ఏదైనా భోజన పదార్థాలు తీసుకుంటే అందులో రేట్ ఎక్కువ ఉంటుంది. కానీ ఉప్పు అనేది చాలా రేట్ తక్కువ ఉంటుంది. ఓకే, అదేవిధంగా ఒక పాతకాలంలో ఆలోచిస్తే, పాతకాలంలో, ఓకే, ఉప్పు ఏం చేసేవారంటే ఉప్పు షాప్కి బయట పెట్టేవారు చాలామంది. ఒకప్పుడు మనం చిన్నప్పుడు చూస్తే చాలామంది ఉప్పు ఏం చేస్తారంటే బయట పెట్టేవారు, దాన్ని లోపల కూడా పెట్టేవారు కాదు, బయటనే పెట్టేవారు. ఎందుకంటే ఉప్పు వలన ఎలాంటి షాప్ వారికి హాని లేదు, ఎందుకంటే చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది కనుక అన్ని వస్తువులలో లోపల పెట్టుకునేవారు, కానీ ఉప్పు మాత్రము బయట పెట్టేవారు. అంటే అంత చీప్గా మనకి ఉప్పు అనేది దొరుకుతుంది. అంటే ఉప్పు చాలా ఇంపార్టెంట్. ఓకే, అది మనకి రుచినిస్తుంది. అదేవిధంగా మనము ఆలోచిస్తే మన భోజన పదార్థాలను కూడా పాడైపోకుండా, ఓకే, ఏదైనా కానీ మనం భోజన పదార్థాలు తీసుకుంటే అది పాడైపోకుండా ఉండాలంటే అందులో చాలామంది ఏం చేస్తారంటే ఉప్పు వేస్తారు. ఓకే, చాలామంది ఏదైనా మాంసం చేస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఉప్పును వాడుతుంటారు. ఎందుకంటే ఉప్పు అనేది అది పాడైపోకుండా కాపాడుతుంది. ఓకే, సో ఇలా చాలా రకాలుగా ఉప్పు అనేది మనుషులకు ఉపయోగపడుతుంది, మనుషులకు అది చాలా మేలు చేస్తుంది. తినే విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆనందాన్ని ఇస్తుంది. అదేవిధంగా యేసుక్రీస్తు వారు కూడా క్రైస్తవులైన మనల్ని ఏమంటున్నారంటే, మీరు ఏం చేయాలంటే ఉప్పులా ఉండాలి. ఓకే, ఉప్పులా ఉండాలి. ఉప్పు ఏ విధంగా రుచినిస్తుందో, ఉప్పు ఎలాగైతే ఒక వస్తువుని, ఒక భోజన పదార్థాన్ని కాపాడుతుందో, అదే విధంగా మనం కూడా ప్రజలకు మన మాటలు ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్టుగా ఉండాలి. మన మాటలు ఎలా ఉండాలి? ఉప్పు వేసినట్టుగా ఉండాలి. అంటే మనం దేవుని వాక్యం చెబుతున్నప్పుడు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు మన మాటలు ఏ విధంగా ఉండాలంటే ఉప్పు వేసినట్టుగా ఉండాలి. అందుకే బైబిల్లో ఒక వచనాన్ని దేవుడు రాయించాడు. ఆ వచనం మనం చదువుకుందాము. కొలొస్సీయులకు రాసిన పత్రిక, కొలొస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, అందులో 6వ వచనాన్ని మనం ఆలోచిస్తాం. 6వ వచనాన్ని. ఓకే, మీలో మీ దగ్గర బైబిల్ ఉంటే ఖచ్చితంగా మీరు దాన్ని నోట్ చేసుకోండి. పెన్ను బుక్ ఉంటే ఖచ్చితంగా మీరు ఆ రిఫరెన్స్ని రాసుకోండి. ఎందుకంటే మన బైబిల్ స్టడీ కనుక, బైబిల్ స్టడీలో ప్రతి ఒక్క పాఠాన్ని, ప్రతి ఒక్క అంశాన్ని మనం బాగా నేర్చుకోవాలి. ఎందుకంటే మనం నేర్చుకుంటేనే ఇతరులకు కూడా మనం ఏం చేయగలము, బోధించగలము, లేకపోతే అలా చెప్పగలము. ఓకే, కొలొస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం నుంచి మనము చదువుకుందాము. ఇక్కడ ఈ విధంగా రాయబడింది, ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇవ్వవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపసహితంగాను ఉండనీయుడి. అంటే ఇక్కడ దేవుడు ఈ మాట ఎందుకు రాయించాడంటే, ప్రతి మనిషికి ఎలాగో ప్రత్యుత్తరం ఇవ్వాలను. అంటే మనతో చాలామంది మాట్లాడుతుంటారు, సంభాషిస్తుంటారు. దేవుని వాక్యం గురించి, దేవుని విషయాల గురించి చాలామంది మనతో మాట్లాడుతుంటారు. యేసుక్రీస్తు గురించి, బైబిల్ గురించి, బైబిల్లో ఉన్న భక్తుల గురించి, బైబిల్లో ఉన్న సందర్భాల గురించి ఇలా చాలామంది మనతో సంభాషిస్తుంటారు, మాట్లాడుతుంటారు. సో దేవుడు ఏమన్నాడంటే, మీరు ప్రతి మనిషికి ఎలాగ ఉత్తరం ఇవ్వాలో, వాళ్ళకి ఎలాగ ప్రత్యుత్తరం ఇవ్వాలో, ఎలా ఉండాలి, అది ఉప్పు వేసినట్టుగా ఉండాలి. అంటే సంభాషణ, మీరు మాట్లాడే విధానం అది ఏ విధంగా ఉండాలి? ఉప్పు వేసినట్టుగా ఉండాలి. అంటే ఎదుటి వ్యక్తి మీ ఉత్తరాన్ని, మీ సమాధానాన్ని, ఓకే, మీరు మాట్లాడే మాటలు వింటున్నప్పుడు ఎదుటి వ్యక్తికి ఎలా ఉండాలంటే అది రుచిగలదిగా ఉండాలి. అంటే ఆ వ్యక్తి ఇంకా నేను వినాలి, ఇంకా నేను తెలుసుకోవాలి, ఇంకా నేను బాగా అర్థం చేసుకోవాలని ఆలోచనలో వెళ్ళిపోవాలి. సో ఆ విధంగా ఒక వ్యక్తి వెళ్ళాలంటే మనం ఏం చేయాలంటే మన సంభాషణ ఉప్పు వేసినట్టుగా ఉండాలి, ఉప్పు వేసినట్టుగా ఉండాలి. ఓకే, మనం భోజనంలో చూస్తుంటాం, చేస్తున్నప్పుడు చూస్తాం, చేసిన తర్వాత కూడా చూస్తాం, మళ్ళీ చేసిన తర్వాత కూడా ఇతరులను కూడా మాట్లాడుతుంటాం, ఇతరులను కూడా అడుగుతూ ఉంటాం. ఓకే, ఉప్పు అయిందా చూడండి, రుచిగా ఉందా చూడండి అని చెబుతూ ఉంటాం. ఎందుకంటే తింటున్నప్పుడు ఏ విధంగా ఉండాలి భోజనము? మంచి రుచిగలదిగా ఉండాలి. అదేవిధంగా దేవుడు ఏం కోరుతున్నాడంటే మనము కూడా ఒకరితో మాట్లాడుతున్నప్పుడు, దేవుని వాక్యం చెబుతున్నప్పుడు, దేవుని వాక్యాన్ని ఇతరులకు నేర్పిస్తున్నప్పుడు మన మాటలు కూడా ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్టుగా ఉండాలి, రుచిగలదిగా ఉండాలి. సో ఆ విధంగా మనము తయారవ్వాలంటే మనం ఏం చేయాలి? బైబిల్ని బాగా నేర్చుకోవాలి. బైబిల్ని మనం బాగా నేర్చుకోవాలి. ఉదాహరణకి మనం ఉప్పు అనేది మనం ఆలోచిస్తే, ఇది ఉప్పు అనేది సముద్రంలో ఏమవుతుంది? సముద్రం నీళ్ళలో పుడుతుంది. ఓకే, కానీ సముద్రంలో ఉన్న నీళ్ళు తీసుకొని మన భోజనంలో వేస్తామంటే వెయ్యం. అంటే ఈ ఉప్పు అనేది సముద్రంలో నుంచి మనకు దొరుకుతుంది. ఓకే, సముద్రంలో నుంచి మనకి దొరుకుతుంది. కానీ మనం భోజనం చేస్తున్నప్పుడు డైరెక్ట్గా సముద్రంలో ఉన్న నీళ్ళు తీసుకొని ఇందులో ఉప్పు నీరు ఉన్నాయి కనుక, ఈ నీటిలో, ఈ సముద్రం నీటిలో ఉప్పు ఉంది కనుక ఇది డైరెక్ట్ మనము రైస్లో కానీ ఇంకా ఏదైనా తినే పదార్థంలో కానీ వేస్తామంటే వేయం. ఎందుకు వేయమంటే అది ఆ విధంగా మనము వేసుకోకూడదు. దాన్ని ఏం చేయాలి? మంచిగా తయారు చేయాలి దాన్ని. ఓకే, దాన్ని మంచిగా ఫ్రెష్ చేయాలి, దాన్ని రిఫైన్ చేయాలి, అందులో ఉన్న చెత్త చెదారం అంతా కూడా తీసేయాలి. తీసేసిన తర్వాత అదొక మంచిగా ఫ్రెష్గా ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనము అది భోజన పదార్థంలో వాడాలి. అందుకే సముద్రంలో ఉన్న ఉప్పుని పెద్ద పెద్ద కంపెనీలు ఏం చేస్తారంటే కంపెనీలో తీసుకెళ్ళిన తర్వాత దాన్ని మంచిగా శుభ్రం చేసి, దాన్ని మంచిగా క్లీన్ చేసి, అందులో కావాల్సినది మంచిగా ఫ్రెష్గా ఉన్న ఉప్పుని ఏం చేస్తారంటే మన షాప్ దగ్గర తీసుకొస్తారు. అదేవిధంగా మనం షాప్లోకి వెళ్ళి తీసుకున్న తర్వాత మనం భోజన పదార్థంలో వేసుకుంటాము. మన అన్నం చేస్తున్నప్పుడు వంటల్లో మనం వేసుకుంటాం. అంటే మనము మన భోజనంలో వంటల్లో ఉప్పు వేయాలంటే మనం షాప్లో వెళ్ళి తీసుకెళ్తాం. ఎందుకంటే అక్కడ రెడీగా ఉంది, అది మంచిగా శుభ్రం చేయబడి మంచి ప్యాకెట్లో అది రెడీగా ఉంది. అదేవిధంగా మనము కూడా మన సంభాషణ, మన మాటలు, మన వాక్యము ప్రజలకి రుచిగలదిగా లేకపోతే మంచిగా ఉండాలంటే మనము కూడా తయారవ్వాలి. మనం కూడా ఏమవ్వాలి? తయారవ్వాలి. మనల్ని ఏం చేసుకోవాలంటే వాక్యం ద్వారా, ఈ బైబిల్ స్టడీ ద్వారా, ప్రార్థన ద్వారా, దేవుని సంఘం ద్వారా మనం ఏం చేయాలంటే మనల్ని మనము రుచిగలదిగా, ఒక రిఫైన్ ఉప్పుగా, ఒక మంచి ఉప్పుగా మనం ఏం చేసుకోవాలంటే తయారు చేసుకోవాలి. ఎందుకంటే మనము కూడా డైరెక్ట్ వెళ్ళి చెబితే అది ఎలా ఉండదంటే సారం లేని ఉప్పుగా ఉంటుంది. ఓకే, సారం లేని ఉప్పుగా ఉంటుంది. ఉదాహరణకి సింపుల్గా జనరల్గా విషయం చెప్తే మనం చాలా సందర్భాల్లో ఉప్పు నీళ్ళు తాగుతూ ఉంటాం మార్నింగ్లో. ఓకే, ఉప్పు నీళ్ళు తాగుతూ ఉంటాం. ఎందుకంటే మన కడుపు క్లీన్ అవ్వాలంటే కొద్దిగా ఉప్పు నీళ్ళు తాగాలనుకుంటాం. కానీ ఉప్పు నీళ్ళు తాగాలనుకున్న మనము సముద్రంలో వెళ్ళి తాగుతామంటే తాగం. మనం ఏం చేస్తామంటే రిఫైన్ చేయబడిన ఉప్పుని మన నీటిలో కలుపుకొని చేస్తామంటే తాగుతాము. అదేవిధంగా మనం కూడా ఎలాంటి ఉప్పు వారం అంటే సముద్రంలో ఉన్నవారమే, కానీ సంఘంలో వచ్చిన తర్వాత, చర్చ్లో వచ్చిన తర్వాత, బైబిల్ స్టడీలో వచ్చిన తర్వాత మనం మంచిగా ఫ్రెష్గా మనం ఏమవ్వాలి? తయారవ్వాలి. మనం మంచిగా ఫ్రెష్గా తయారవ్వాలి. ప్రజలు కొనుక్కునేటట్టుగా, ప్రజలు మనల్ని కోరుకునేటట్టుగా మనం ఏమవ్వాలంటే తయారవ్వాలి. అలా తయారవ్వాలంటే ఇక్కడ మంచి మంచి మాటలు నేర్చుకోవాలి, మంచిగా మనం మాట్లాడి నేర్చుకోవాలి, వాక్యం చెప్పడము, డిస్కషన్ చేయడం, ఇలాంటివన్నీ కూడా నేర్చుకోవాలి. ఓకే, ఇలాంటివన్నీ నేర్చుకున్న తర్వాత అప్పుడు మనము సమాజంలో వెళ్ళాలి. సమాజంలో వెళ్ళిన తర్వాత దేవుని వాక్యాన్ని బోధించాలి. సో మన బోధ ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్టుగా ఉండాలి. అందుకే దేవుడు కూడా ఏమంటున్నాడంటే, మీరు ఎప్పుడైనా సంభాషిస్తున్నప్పుడు, ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు, ఎవరికైనా ప్రత్యుత్తరం ఇస్తున్నప్పుడు మీ మాటలు ఎలా ఉండాలి? ఉప్పు వేసినట్టుగా ఉండాలి, రుచిగలదిగా ఉండాలి. ఓకే, రుచిగలదిగా ఉండాలి. సో మనం అలా తయారవ్వాలంటే ఖచ్చితంగా మనం కష్టపడాలి. ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే కష్టపడాలి. ఎందుకంటే ఒక ఉప్పుని సముద్రంలో నుంచి తీసిన తర్వాత కంపెనీ వారు చాలా కష్టపడుతుంటారు దాన్ని రిఫైన్ చేయడానికి, దాన్ని శుభ్రపరచడానికి, మంచిగా మంచి ఒక కనబడేటట్టుగా దాన్ని మీ ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడుతుంటారు. అదేవిధంగా మనం కూడా ఉప్పులా మారటానికి మనం కూడా చాలా కష్టపడాలి. ఓకే, మనం కూడా చాలా కష్టపడాలి. చాలామందికి ప్రార్థనలో రావడం అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళు లోక సంబంధమైన ఆలోచనలతో ఉంటారు. కానీ మనం ఏం చేయాలి? మనం ఖచ్చితంగా మనకి ఎన్ని పనులు ఉన్నా, మనకి ఎన్ని సమస్యలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా బైబిల్ స్టడీలో రావడానికి ట్రై చేయాలి. ఎందుకంటే మీరు ఇబ్బందుల్లో, కష్టాల్లో దేవుని దగ్గరకు వస్తే దేవుడు మిమ్మల్ని శుభ్రపరుస్తుంటాడు. దేవుడు మిమ్మల్ని ఒక ఉప్పుగా తయారు చేస్తుంటాడు. దేవుడు మిమ్మల్ని మంచి రుచిగలదిగా చేస్తుంటాడు. ఎప్పుడు మీరు కష్టపడి, బాధపడి, మీరు ఖచ్చితంగా బైబిల్ స్టడీలో జాయిన్ అవుతే దేవుడు మిమ్మల్ని కొత్తగా చేస్తూ ఉంటాడు. ఓకే, బైబిల్ స్టడీలో వచ్చిన తర్వాత మనము అన్ని విషయాలు నేర్చుకోవాలి. ప్రార్థన కూడా నేర్చుకోవాలి, పాటలు పాడటం కూడా నేర్చుకోవాలి. అదేవిధంగా దేవుని వాక్యాన్ని, ఓకే, కొద్ది కొద్దిగా ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, ఓకే, ఒక 20 మినిట్స్ ఇలా మనం చెప్పడము, మనం ఏం చేయాలంటే ప్రారంభించాలి. ఇలా ప్రారంభించిన తర్వాత రాను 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 మనం మంచిగా ఉప్పుగా తయారై లోకంలో వెళ్ళిపోవాలి. లోకంలో వెళ్ళిపోయి అనేక మందికి దేవుని వాక్యాన్ని రుచిగా మనం ఏం చేయాలంటే బోధించాలి. రుచిగా బోధించాలి. చాలామంది మెసేజెస్ వింటుంటారు. వాళ్ళు ఏమంటారంటే, చాలా మంచి సబ్జెక్టు, చాలా మంచి పాఠము, చాలా మంచి విషయాలు మీరు బోధిస్తున్నారని. ఈ విధంగా మనం ఏమవ్వాలంటే తయారవ్వాలి. ఆ విధంగా తయారవ్వాలంటే ఖచ్చితంగా ముందు మనం చేయవలసిన పని ఏంటంటే బైబిల్ స్టడీలో తప్పనిసరిగా మనము రెడీ అవ్వాలి. మనం కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మనం ప్రాక్టీస్ చేస్తూ కూడా ఇతరులు కూడా తయారు చేయడానికి మనము ఏం చేయాలంటే మంచి పని చేయాలి. అలా ఉంటేనే మనము నిజంగా లోకానికి ఉప్పై ఉంటాము. ఓకే, యేసుక్రీస్తు మన ద్వారా కోరుతున్నది ఏంటంటే మనము లోకమునకు ఉప్పుగా ఉండాలి. మన మాటలు ఉప్పుగా ఉండాలి. ఉప్పుగా ఉండాలంటే మంచి మాటలే రావాలి. చాలామంది బూతులు మాట్లాడుతుంటారు, తిడుతుంటారు, ఏదేదో మాట్లాడుతుంటారు. సో అలాంటి వారి మాటలు ఎలా ఉంటాయి? అలాంటి వారి మాటలు ఉప్పులా ఉండవు. అలాంటి వారి మాటలు కారంలా ఉంటాయి. చాలామంది అంటారు, మీ మాటలు చాలా చేదుగా ఉంటాయి, మీ మాటలు చాలా ఘాటుగా ఉంటాయి, మీ మాటలు చాలా కత్తిలా ఉంటాయి, మీ మాటలు చాలా నీచంగా ఉంటాయి, ఇలా మాట్లాడుతుంటారు. అంటే వారి మాటలు ఎలా మారిపోయినావంటే వారి మాటలు ఉప్పులా ఉండవు, అన్ని చెత్త చెదారంలా ఉంటాయి. అందుకే కొందరు నువ్వు చెత్త చెత్త మాట్లాడుతుంటావు అంటారు. చాలామంది చెత్త మాటలు మాట్లాడుతుంటావు అంటే కచరా మాట్లాడుతుంటారు, ఏదేదో మాట్లాడుతుంటారు. ఎందుకంటే వాళ్ళ భాష ఆ విధంగా మారిపోయింది. ఓకే, ఆ భాష అది ఆ విధంగా మారి. అందుకే దేవుడు కూడా బైబిల్లో చాలా విషయాలు మాట్లాడుతుంటాడు. వారి మాటలు ఇలా ఉన్నాయి, విష సంబంధమైన మాటలు, అంటే వాళ్ళ మాటలు విషంగా ఉంటాయి. ఓకే, విషంగా వాళ్ళ మాటలు ఉంటాయి. ఇలా చాలా మాటల ద్వారా చాలామంది ఏం చేస్తున్నారంటే ఏదేదో మాట్లాడి తన సంభాషణను చాలా తప్పుడుగా, ఓకే, ఒక చేదుగా మారిపోయి ఉంటుంది. కానీ మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా మనం కూడా ఉప్పులా మారటానికి ట్రై చేయాలి. సో ఉప్పులా మనం ఎప్పుడు మారగలమంటే బైబిల్ స్టడీలోనే, చర్చిలోనే, సంఘంలోనే మనం మారగలం తప్ప బయట ఎక్కడ కూడా మనము మారలేము. ఓకే, సో ఇంతటితో నా వాక్యాన్ని ముగిస్తాను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరోసారి మనం అందరం కూడా దేవుని వాక్యాన్ని ఇంకా అద్భుతమైన సంగతులు, అద్భుతమైన పాఠాలు మనము నేర్చుకుందాం. సో మీరందరూ కూడా ఈరోజు దేవుని వాక్యం విన్నారు, చాలా మీరు ధన్యులు. కానీ నెక్స్ట్ టైం కూడా మీరు కూడా రండి, ఇతరులను కూడా మీరు ఈ బైబిల్ స్టడీ గురించి తెలియజేయండి. రాని వారికి మీరు కాల్ చేయండి, కాల్ చేసి వారిని బైబిల్ స్టడీలో తీసుకుని రండి. ఓకే, సో అందరికీ వందనాలు. God bless you.